సార్ మీ పేరు?
నా పేరు దాసరా ఆంజనేయులండి.
ఎక్కడ సార్ మీది?
మీది ఐదో డివిజన్.
ఐదో డివిజన్. ఏం చేస్తారు సార్ మీరు?
నేను వృత్తిరీత్యా లారీ ఓనర్నమ్మ. తెలుగుదేశం పార్టీలో ఇక్కడ బూత్ ఏజెంట్గా కీలకంగా పనిచేస్తున్నాను.
ఓకే సార్, అంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్తున్నారు ఇచ్చిన హామీలను నెరవేర్చిన ఐదేళ్ళ నుంచి కూడా అని చెప్పి మాట్లాడడం, కానీ ఈరోజు బస్ యాత్రలు చేస్తున్నారు, మేమంతా సిద్ధం, ఎంతమంది కలిసి వచ్చినా ఒక సింగిల్గా వస్తానని చెప్పి సవాల్ చేయడం, ఇలాంటి పరిస్థితులు చూస్తున్నాం కదా, ఏం చెప్తారు? ఆయన ప్రభుత్వం చూశారు కదా.
ఇప్పుడు మాట తప్పను మడం తిప్పను అన్నాడు. నేను ఉన్నాను, నేను విన్నాను, నేను చూశాను, నేను చేస్తాను అన్నాడు. ఏం చూశాడో ఏం చేశాడో మాకైతే అర్థం కావట్లా. ఇవాళ బస్సు యాత్ర చేస్తున్నాడు. బస్సు యాత్ర ఇవాళ మంగళగిరిలో జరుగుతూ ఉంది. ఏలూరు నుంచి భారీగా జనాల్ని తరలింపజేశాడు. నువ్వు అంత చేస్తే ప్రజలు, అక్కడున్న ప్రజలు నిన్నెందుకు ఆదరించట్లా? నీ స్థానిక ఎమ్మెల్యే ఏలూరు నుంచి జనాలు తీసుకెళ్లాల్సినటువంటి ఆవశ్యకత నీకేముంది? ఇప్పుడు గత ఇప్పటికీ ఐ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల కాలంలో నువ్వేనాడైనా పరదాలు లేకోకుండా నువ్వు మీ ఇంటికాడ నుంచి సచివాలయానికి వెళ్ళగలిగావా? అక్కడ ఉన్నటువంటి రైతులు, రైతు ఉద్యమం జరుగుతూ ఉంది. నువ్వు ఆ రోజున చెప్పావు, ఏం చెప్పావు? ముప్పై మూడు ఎకరా ముప్పై మూడు వేల ఎకరాల పైచీలుకుంటేనే రాజధాని నిర్మాణం సాధ్యపడుతుందని మీరు అన్న మాటను బేస్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ప్రతిపక్ష నాయకుడు, పాలక పాలకపక్ష నాయకుడు ఇద్దరూ ఒకే స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి అని అక్కడ ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, మరి దళిత బహుజనులందరూ కూడా మీ మాటని, Chandrababu నాయుడు గారి మాట ఒకటే నమ్మలా, మీ మాటను కూడా నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు మీకు లీజుకి ఇస్తే దాంట్లో ముప్పై ఐదు శాతం రాజధాని నిర్మాణం చేస్తే మీరు చేసే అన్ని తప్పుడు ప్రచారాలే కదా. అసెంబ్లీ సెక్రటరియట్ కడితే ఏం చెప్పారు ఆ రోజున మీరు? మొత్తం నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, అది తాత్కాలిక కట్టడం, ఎందుకు పనికిరాదు, ఏంటది షూటింగ్ చేసిన షెడ్ లాగా ఉందన్నారు, గ్రాఫిక్స్ అన్నారు. మరి ఇవాళ అదే గ్రాఫిక్స్లో నువ్వు పాలన చేస్తున్నావు, అదే హైకోర్టులో నువ్వు ఇవాళ కేసులన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు నువ్వేమైనా మార్చావా? ఒకటి కట్టావా? ఒక రోడ్డు వేసావా? ఎంత దారుణం అంటే అమరావతిని ఒక ప్రణాళికగా తీసుకుని అమరావతిని హైటెక్ సిటీ, ప్రపంచంలోనే సింగపూర్ లాంటి ఒక ఆధునిక నగర నిర్మాణాన్ని చేయాలని ఏకైక ఉద్దేశంతో ఆయన చేపట్టినటువంటి పరిపాలన విధానాన్ని ఆయన చేశాడు కాబట్టి ఎక్కడికక్కడ దాన్ని ధ్వంసం చేసేయాలని చెప్పి నువ్వు అధికారంలోకి రాగానే రివర్స్ టెండరింగ్ లాగా రివర్స్ పాలన విధానాన్ని నువ్వు అవలంబించావు. దానికి ఉదాహరణ ఒకటే, ఇప్పుడు Chandrababu నాయుడు గారి ఇంటి పక్కన ఏదైతే ప్రజావేదిక ఉందో ఆ రోజున మీరేం చెప్పారు? పన్నెండు కోట్ల రూపాయలు వెచ్చించి కట్టించారన్నారు. ఇవాళ ప్రభుత్వ కార్యాలయాలు ఎన్ని ప్రైవేటు భవనాల్లో అద్దెకున్నాయి? ఏదో కార్యాలయాన్ని దాన్ని మీరు ఉపయోగించుకోవచ్చుగా. నువ్వు సైకో అంటానికి అదొకటే నిదర్శనం.
అదే సార్, అంటే
అది పడేసి శిథిలావస్థలో కనీసం అట్ట పెట్టారంటే అక్కడే ప్రజలకు అర్థమైపోయింది ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటనేది.
సరే అండి, ఈరోజు మీరు రాజధాని గురించి ఇన్ని చెప్తున్నారు. ఈరోజు ఆ అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా సరే, వైసీపీ నాయకులు అందరూ కూడా రాజధాని లేకపోయినా సరే అమ్మఒడి ఇచ్చాం కదా, ఏ ఒక్క పథకం కూడా ఆగలేదు కదా రాజధాని లేకపోయినా సరే అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈరోజు సామాన్యుడికి రాజధానితో పనేముందని చెప్పి కూడా అడుగుతూ ఉన్న పరిస్థితి చూస్తున్నాం. ఏంటి అసలు ఏం చెప్తారు?
ఇవాళ సామాన్యుడికే రాజధానితో పని, సామాన్యుడి బిడ్డే చదువుకుని ఉద్యోగం చేయాలనే ఆకాంక్షతో ఇవాళ ఇంజనీర్లు చేసిన, లాయర్లు చేసిన అనేక మంది విద్యాధికులందరూ ఇవాళ నిరుద్యోగులుగా తయారై ఉన్నారు. ఇవాళ Chandrababu నాయుడు గారి మాట నమ్మి అనేక వందల ఫ్యాక్టరీలు ఇక్కడికి వచ్చినాయి. శ్రీ సిటీ మన రేణిగుంట కానివ్వండి, వైజాగ్లో కానివ్వండి, మొత్తం ఫ్యాక్టరీలు వచ్చినాయి. ఇవాళ చంద్ర ఈ యొక్క నా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మొత్తం అందరూ పని, మొన్న మేము ఏదో పనుండి హైకోర్టు లాయర్ దగ్గరికి వెళ్తే ఆయన దగ్గర ఈ ఫ్యాక్టరీని రద్దు చే లైసెన్స్ రద్దు చేసుకుని డిపాజిట్లు తీసుకుని వెళ్ళిపోతా పోయారంటే దానికి ఎంత దారుణమైన సంఘటన. ఇవాళ కియా మోటార్స్ తీసుకొచ్చింది Chandrababu నాయుడు గారు. ఇవాళ నెలకి లక్ష కోట్ల రూపాయలు ఇవాళ దాని ద్వారా వస్తూ ఉంటే ఇవాళ ఎన్ని వందల ఎన్ని వందల కోట్లు ఇన్కమ్ వస్తుంది. అక్కడ ఉన్నటువంటి కియా మోటార్స్ సంబంధించిన అనుబంధ సంస్థలో ఇంక కనీసం ఇరవై ముప్పై ఫ్యాక్టరీలు అక్కడ స్థాపించాల్సి ఉండగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ, స్థానిక ఎమ్మెల్యేలు వెళ్ళి మా కాంట్రాక్ట్ మాకే ఇవ్వాలి, ఫ్యాక్టరీ మాకే ఇవ్వాలి, ట్రాన్స్పోర్ట్ మాకే ఇవ్వాలని చెప్పి వాళ్ళని బెదిరించి ఆ ఫ్యాక్టరీలు అటు తమిళనాడు ఇటు కర్ణాటక వెళ్ళిపోయిన పరిస్థితులు మనం చూసాం.
అదే.
ఇతను నమ్ముకుని పారిశ్రామికవేత్త ఎవరూ లేరు. మీరు ఇందాక చెప్పారు సంక్షేమం అని. సంక్షేమం ప్రజలకి ఎంతమందికి ఇచ్చావు, నోటికి ఎంతమందికి ఇచ్చావు నువ్వు సంక్షేమ పథకాలు? నువ్వు ఇవాళ ఈ రోజున గత గత ఐదు సంవత్సరాల్లో Chandrababu నాయుడు గారు పరిపాలించారు. ఆదరణ పథకం ద్వారా వృత్తి పనులు చేసుకునేటటువంటి వాళ్ళకి వృత్తి పనిముట్లు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ల నిమిత్తం కార్లు కానివ్వండి, అనేక పథకాలు ఇచ్చి వారిని పనిముట్ల ద్వారా ఉపాధి కల్పించారు.
అదే
అంతే తప్ప అది అందుకంటే అతనిలో సామర్థ్యాన్ని గ్రహించి సామర్థ్యంతో మరి అతను ముందుకెళ్తే అది ఆ కుటుంబానికి ఆధారం అవుతుంది తప్ప నువ్వేసే కొంతమందికి నువ్వేసే పద్దెనిమిది వేలు పదిహేడు వేలు వల్ల ఏ కుటుంబం కూడా రాణించదు. ఇవాళ వాళ్ళే చెప్తున్నారు ప్రజలందరూ కూడా. ఇవాళ ఆ రోజున ఐదు వందల రూపాయలు తీసుకెళ్తే పూర్తిగా సంచి నిండిపోయి సామాన్లు వచ్చాయి. ఇవాళ వెయ్యి రూపాయలు తీసుకెళ్ళిన అరసంచి సామాన్లు లేవు. మనకంటే ఎక్కువగా మేము వాళ్ళ అనేక సందర్భాల్లో మా డివిజన్లో తిరుగుతున్నప్పుడు మేము ఒక సమస్య చెబుతూ ఉంటే వాళ్ళు పది సమస్యలు మాకు చెప్తున్నారు.
అదే సరే అండి, ఈరోజు పోలవరం ప్రాజెక్టు మీ పార్లమెంట్ పరిధిలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇస్తే నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను, పోలవరం ప్రాజెక్టు రెండు సంవత్సరాల్లో పూర్తి చేసి చూపిస్తానని చెప్పి కూడా హామీలు ఇచ్చారు చూస్తున్నాం. గతంలో అసెంబ్లీలు సాక్షిగా కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు సవాల్ చేయడం ఇలాంటి పరిస్థితులు చూసాం కదా. సో ఈ రోజున పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవ్వాలన్నా, మీ ఏరియాకి సాగునీటి కానీ మంచినీళ్ళు ఇవన్నీ అందాలన్నా సరే ఎవరు గెలిస్తే మీకు ఈ సమస్యలు తీరుతాయి అనుకుంటారు? అసలు ఏంటి చెప్తారు?
ఇవాళ అంటే మా పార్టీ అని చెప్పటం కాదండి, ఇవాళ స్థానికంగా ఎవరైతే కారుమూరి నాగేశ్వరరావు అనే మంత్రి ఉన్నాడో, పౌర సరఫరాల శాఖ మంత్రి, అతను ఒక అవినీతిపరుడు.
అతను చేసిన దందాలు ప్రజలు వెళ్ళి ప్రజలు అడిగే సం ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఎర్రిపప్ప అది ఇదని చెప్పి మాట్లాడే ఒక మంత్రి తనయుడు ఇవాళ ఎంపీగా నిలబడ్డాడు. అతనికి ఏమాత్రం అవగాహన ఉంది, ఏం చేశాడో కూడా ఎవరికి తెలియదు. ఇవాళ పుట్ట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పుట్ట మహేష్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఒక మూల స్తంభం అయినటువంటి యనమల రామకృష్ణ గారికి అల్లుడు. మరి ఇవాళ మైదుకూరు నియోజకవర్గంలో నిలబడినటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ గారికి కుమారుడు. అట్లాగే గతంలో ఆయన టీటీడీ బోర్డు చైర్మన్గా చేసిన చరిత్ర కూడా వాళ్ళకుంది. టోటల్గా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యు కుటుంబంలో నుంచి వచ్చిన ఒక వ్యక్తి. అతన్ని బయటి వ్యక్తిగా పరాయిగా ఎవరు చోట్ల అందరూ కూడా అతను ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, బహుభాషా కోవిదుడు. అతను తమిళ్, కన్నడ, మలయాళం అన్నీ మాట్లాడగలడు. అది కాకోకుండా ఏడు ఎనిమిది ఫ్యాక్టరీలు మొత్తం దేశవ్యాప్తంగా కాంట్రాక్టులు చేస్తూ ఉన్నాడు. ఇవాళ ప్రజల్లో కూడా ఒక అవగాహన వెళ్ళిపోతూ ఉంది. ఇవాళ ఏలూరులో ఒక ఆయన ప్రామిస్ చేశాడు, ఏమని, నేను కనుక వస్తే నేను కనుక వస్తే ఏలూరులో రెండు జూటు మిల్లు మూసివేయబడ్డాయి. ఈ రెండు జూటు మిల్లు స్థానంలో నేను ఆల్రెడీ జిఎంఆర్ని అడిగాను, వాళ్ళు నేను కంపల్సరీగా ఆల్టర్నేటివ్ చేస్తా అన్నారు. నేను ఒక ఫ్యాక్టరీ పెడతానని దమ్ముగా నిలబడి చెప్తున్నటువంటి వ్యక్తి పుట్టా మహేష్ కుమార్ యాదవ్. మరి అటువంటి వ్యక్తుల్ని మనం సపోర్ట్ చేసి గెలిపించుకుంటే, మేము చూసాం, మొన్న వెళ్ళారు, మేము మీడియాలో కూడా చూసాం. ఇది చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గరికి వెళ్ళారు, వెంటనే చూశారు ఇది ఎందుకు ఆగింది, ఎంత పర్సెంట్ అరవై నాలుగు శాతం అయ్యిన పని ఎందుకు ఆపేశారు. అదే రకంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టినప్పుడు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్తో అధికారాన్ని చే చేతపట్టుకుని మరి ముప్పై ఐదు శాతం అమరావతిని, డెబ్బై రెండు శాతం మరి పోలవరాన్ని నిర్మాణం చేసి శరవేగంగా మూడు నెలల లోపు పట్టి పోలవరం నుంచి పట్టిసీమ ద్వారా పులివెందులకు నీరు పంపించినట్టు ఘనత Chandrababu నాయుడు గారిది. వాళ్ళ ప్రజలందరూ కూడా ఆయన పాలన మీద నమ్మకంగా గురుతో ఈయనైతేనే ఈ రాష్ట్రానికి ఒక యోగ్యుడు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక ఆదరణ కలిగి రాష్ట్ర అభివృద్ధికి ఈయనైతేనే ఉపయోగపడతాడనే ఒక కృత నిశ్చయంతో ప్రజలందరూ ఉన్నారు. రాబోయేది ఇవాళ మహేష్ కుమార్ యాదవ్ లాంటి యువకుడు, మరి ఇవాళ కావాల్సింది పరిచయం. ఇప్పుడు సునీల్ కుమార్ కొత్తవాళ్ళు కొత్తవాళ్ళు అని ప్రచారం చేస్తున్నాడు. సునీల్ కుమార్ యాదవ్ ఎక్కడ? తణుకంటే నర్సాపురం పార్లమెంట్, అతను కొత్తే కదా, అతను పాతేం కాదు కదా, అతను కొత్తే. కొత్త అంటే ఆంధ్ర రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడున్నా సరే పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి అర్హులున్న వ్యక్తి. కాబట్టి అతని యొక్క చాకచక్యం, అతనికి ఉన్నటువంటి పరపతి, అతనికి ఉన్నటువంటి ప్రజల పట్ల ఉన్నటువంటి జ్ఞానం, మరి పార్లమెంటు సభ్యుడికి మరి ఉండాల్సినటువంటి నాలెడ్జ్ ఉండాలి, చదువు ఉండాలి, సంస్కారం ఉండాలి, పరిపాలన మీద ఒక ఇది ఉండాలి. ఢిల్లీలో ఈ ప్రజల పట్ల పోరాటం చేసి ప్రజా సమస్యలను పరిష్కరించే దమ్మున్నవాడే ఎన్నుకుంటారు. ఇవాళ పుట్టా మహేష్ యాదవ్ గారు ఎక్కడికి వెళ్ళి మీటింగ్లో పాల్గొన్న సరే మేము ఆయన వచ్చి మాకు వాట్సాప్లో వస్తూ ఉంటే చూస్తున్నాం, చాలా బాగా రెస్పాన్స్ ఉంది. ఆయన అయితేనే ఈ ఏలూరు నియోజకవర్గాన్ని పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, మరి పోలవరం కానివ్వండి, అదే రీతిగా మరి ఇక్కడ ఉన్నటువంటి కుంటుపడిన ఫ్యాక్టరీలన్నింటిని కూడా సమర్థవంతంగా నిర్వర్తిస్తాడనే దృక్పథంతో ప్రజలందరూ ఉన్నారు. తప్పనిసరిగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ ఇక్కడ విజయం సాధిస్తాడని సందర్భంగా తెలియజేస్తారు.